అలాగే దేవుని వాక్యము కూడా మన హృదయాల్లో ఏం చేస్తుందంటే బద్దలు చేస్తుందట. ఏంటండి మన హృదయాల్లో బద్దలు చేయడం అంటే, మన హృదయములో ఉన్నటువంటి కాఠిన్యముతో కూడినటువంటి ఆలోచనలు, కాఠిన్యముతో ఉన్నటువంటి మన యొక్క ఉద్దేశాలను దేవుని వాక్యం ఏం చేస్తుందంటే బ్రద్దలు చేస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దానికి ముందు ఉన్నటువంటి మాట ఏంటంటే, నా మాట అగ్ని వంటిది కాదా? దేవుని యొక్క వాక్యము అగ్ని వంటిది. ఈ యొక్క పులిపిట్టు తయారు చేసి దీని మీద వ్రాయించాం. ఆ మాట ఏంటంటే, నా మాట అగ్ని వంటిది కాదా? దేవుని మాటట అగ్ని వంటిదట. మేలిమి బంగారం ఎలాగైతే అగ్నిలో అది కాల్చబడుతుందో ఆ రీతిగా మనం కూడా ప్రభు సన్నిధిలో, ప్రభు దగ్గర శ్రమలో, శోధనలో, కష్టాలు, బాధలు, లోకంలో ఎలాంటి మన జీవితానికి వచ్చినా సువర్ణానికి అగ్గి తగిలినప్పుడు ఆ సువర్ణం మేలిమిగా మార్చబడినట్లుగా క్రైస్తవులైన విశ్వాసులైన మనము దేవుని చేత శ్రమపరచబడినప్పుడు, శోధనలకు ఒకవేళ మనం గురైనప్పుడు విశ్వాసం సరి అయినదిగా ఉంటే విశ్వాసములో మనము చక్కగా నిలబడగలిగినటువంటి వారిగా మనం అవుతాం.